నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special వచ్చేసి చామగడ్డ పులుసు అండి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ చామగడ్డ పులుసుని చిక్కగా ఎలా రావాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనిలో ఒక పౌడర్ కలిపితే చాలండి, చాలా చిక్కగా వచ్చేస్తుందండి. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే నేను చామగడ్డల్ని బాయిల్ చేస్తున్నానంటే ఉడికేస్తున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికించుకున్నాక 2 ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. నిమ్మకాయ సైజ్ అంతా చింతకాయని తీసుకొని నానబెట్టుకున్నానండి. బాయిల్ అయ్యేంత వరకు నానబెడుతున్నానండి. అంతవరకు అయితే అవి నానిపోతాయి. తర్వాత ఇలా వేడైన తర్వాత వేడి నీళ్ళు అయితే వంపేసుకోవాలండి. వంపేసుకొని అందులో కొంచెం చల్లగా ఉన్న వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చామగడ్డలు ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే దానిపైన ఉన్న పొట్టు అనేది త్వరగా ఊడిపోతుందండి. ఇలా ఊడిపోయిన దానికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దాంట్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఎండుమిర్చి, పోపు దినుసులు వేసి వేగనిచ్చాను. అవన్నీ వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి బాగా వేగనిచ్చానండి. ఇంత వేగిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ వేగేంతవరకు మనమైతే చామగడ్డకు కావాల్సిన పులుసుని అయితే రెడీ చేసుకున్నామండి. చింతపండు నుండి చింతపండు గుజ్జు తీసేసి పులుసు చేసినండి. అదే పులుసులోకి అల్లం పేస్టు, పసుపు, కారం అయితే వేసుకున్నానండి. గరం మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. చేసుకోవాలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే అందులో ఉంటుందండి లింక్ అనేది. గరం మసాలా వేసుకున్న తర్వాత రసం పౌడర్ని కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. రసం పౌడర్ వేసిన తర్వాత చూడండి, మనం వేసుకున్న ముక్కలన్నీ గోల్డెన్ కలర్లో ఫ్రై అయినాయండి. అలా అయిన తర్వాత అందులోకి టమాటా వేసేసి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. టమాటాలన్నీ మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాతనే కట్ చేసుకున్న చామగడ్డలను అయితే వేసుకోవాలి. ఇలా చామగడ్డలను అయితే బాగా కలిపేసుకోవాలండి. చాలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే చామగడ్డలు అనేది బంక బంకగా ఉండవండి. నేనైతే 5 to 10 minutes బాగా ఫ్రై చేసుకున్నానండి. అంటే అందులో ఉన్న ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. అలా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనమైతే కలిపి పెట్టుకున్న పులుసునైతే అందులోకి వేసుకున్నానండి. వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉడికిస్తున్నానండి. అలా 6 to 7 minutes వరకు బాగా ఉడకనియాలండి. అలా ఉడికిన తర్వాత చూడండి, చాలా చిక్కబడిపోయింది. నేను అన్నీ పులుసులోనే కలిపేసుకున్నా కాబట్టి బాగా చిక్కగా ఉంటుందండి. అందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. మీరు ఇంగువ అనేది ఆప్షనల్ అండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. తినేటప్పుడు కూడా మనకు ఇది చామగడ్డ పులుసా లేకుంటే చేపల పులుసా అన్న ఫ్లేవర్ కూడా వస్తుందండి. లాస్ట్కి కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అదిరిపోయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.